गंगा गंगावा चरंगली सर गंगाधर पा रहा श्रीदेवी

వేదికపైన గౌరవ సర్పంచ్లకు పెద్దలు రామచంద్రరావు గారికి నాయకులందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారానికి కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన రెవెన్యూ అధికారులకు పాల్గొన్న పాత్రిక కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ముఖ్యంగా మరొకసారి మా తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎన్నో విషయాల్లో కనబడుతున్నది పథకం ఒకటి ఈ తెలంగాణ రాకముందు కేసీఆర్ గారు రాకముందు కానీ ఎన్నడూ అంతే రూపాయలు ఇచ్చిన లేదు పెళ్ళైతే మాత్రమే ఇచ్చారు ఏ పేదవాళ్ళు పోతే ఎన్నడూ ఆదుకున్న వాళ్ళు లేరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మరిగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది ఇలా కొద్దిగా మారిపోతారు డిసెంబర్ తొమ్మిది అంటే ఇలాంటికి వెళ్ళి ఇరవై రోజుల ఎన్నికలందరూ కూడా కళ్యాణ లక్ష్మి గారు పేరు పెట్టారు మస్తుగా ఈ పైసలతో పాటు తుల బంగారం కూడా ఇస్తారట ఓకే మనం భంగంకా మాట్లాడుకోవడం పిల్లల వాళ్ళకి ఇస్తే సంతోషం కొత్త ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఇస్తారని చెప్పి నేను కూడా చూస్తా ఉన్నా ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినాం కాబట్టి మేము కూడా పూర్తి స్థాయిలో మనం మా చేతిలో విడుతూ లేదో కానీ పద్ధతిలో ఖచ్చితంగా అలా పాల్గొంటాం ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మరి ముఖ్యంగా మన నియోజకవర్గ ప్రజలు రాష్ట్రంలో ప్రభుత్వం కొంత గారిని నన్ను గెలిపించినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నిరంతరం మీ మధ్యలో ఉన్నాం ఇలా రోజుల వారు కరెంట్ దాదాపు పూర్తయిపోయింది మొన్న వరదలు వచ్చి కొట్టకపోతే దాదాపు ఏడు గ్రామాలలో ఎనిమిది వందల కరెంటు స్తంభాలు పద్దెనిమిది ఒక్క రోజులు వేయించడం తొంభై ట్రాన్స్ఫార్మర్లు వేయించడం కరెంట్ అనేది ఇరవై నాలుగు గంటలు కూడా పోలేదు గతంలో వరదలు వచ్చినప్పుడు మన రంగసాగర్లో చెప్తా అంతా ముందు ఉదలు వస్తే అంతా ముందు వరదలు వస్తే రెండు నెలలు కరెంట్ లేకుండా రెండు రంగసాగర్లో మా లక్ష్మయాసం పెద్ద అందరికి ఎక్కడైనా ఉంటుంది అంతా ముందు మా అర్థలు వస్తాయి ఈసారి వరదలు వస్తే ఒక్క రోజు లోపల కరెంట్ ఇచ్చిన మరి ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేసిన మొన్ననే నాలుగైదు రోజులు పదివేలు అయిన వరకు కరెంటు మొదలైంది త్రీ డేస్ మళ్ళీ పిలుతులు కావచ్చు ఐదు రోజులు బాగా ఇబ్బంది రైతు బంధు వచ్చేది ఉంది రుణమాఫీ రెండు లక్షలు చేస్తా ఉన్నారు మొదపడు ఉన్నది పింఛన్ రెండు వేలు నాలుగు వేలు చేస్తా ఉన్నా మరి రైతానికి నాలుగు వేలు చేయాలి అంతకుముందు వెయ్యి రూపాయలకి వెళ్ళి ఉంటే నేను నాకు గెలవక ముందు నేను వేలు చేస్తా ఉన్నా రెండు వేలు చేసిన కరోనా వచ్చింది రెండు వేలు కోస అయినా కానీ చేసారు నాలుగు వేలు చేస్తా ఉన్నారు చేస్తారు చేయాలి చేయాలని ఆకాంక్షిస్తున్నాం మంచిదే కదా చేస్తే రైతు బంధు కూడా ఇస్తా ఉన్నారు సీతం ఐదు వందలకి ఇస్తా ఉన్నారు కరెంటు బిల్ కట్టాలని చెప్పేసి రెండు వందల ఎనిమిది దాకా గృహ జ్యోతి కరెంటు కట్టగలరు ఇట్లా ఆయా పథకాలలో ఆయన పెట్టేది ఇప్పుడు ఊదాలో రాస్తే యువ వికాసం అని ఆలోచన ఉంది మా యువ అది ప్రతిసారి లేదు లేదు యువ వికాసం అంటే ఇక నిరుద్యోగం అంటే పదో పదో పదోత్తరానికి పాస్ అయిన వాళ్ళందరికి కూడా మనకు ఉద్యోగానికి అవకాశం ఉద్యోగానికి పాస్ అయిన వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు వేయాలి నెలకు అట్లాగే మన ఆడపిల్లలు పద్దెనిమిది వేలు రెండు అందరికీ ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తారు యువ వికాసం కింద మహాలక్ష్మి కింద కాదు ఎలక్ట్రిక్ స్కూటర్ స్కూటర్త మన నాదివో జీవనోత్తి నౌకర్ రో పదో పదో దానికి అది కాదు రమేష్ గుడి ఇయ్య శిల్పా గుడియారు వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు ఎలా అది అప్లై లేదు మరి ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇవన్నీ చెప్పి కేసీఆర్ దించేరు వేరే వాళ్ళు ఎక్కేది చూద్దాం ఇట్లా విషయంలో కూడా గృహలక్ష్మి మనం ఇచ్చినాం ఇంద్రమ్మ ఇంకా ఐదు లక్షలు ఇస్తామన్నారు దళితుల కార్ లక్షలు ఇస్తామంటా ఉన్నారు అవన్నీ కూడా చేస్తాం నూరు రోజుల గ్యారెంటీ అయినా ముందుగా రెండు వేల తొమ్మిది తారీఖు నాడు పడితే రైతు వందలు పదిహేను వేలు అన్నారు రుణమాఫీ అయిపోతుంది తొమ్మిది తారీఖు నాడు అన్నారు ఈ తొమ్మిది తారీఖు వెళ్ళి తొంభై రోజులు పెంచుకున్నారు ఇంకో మదరు రోజులు అంటున్నారు చూద్దాం మన ఎదురు తొందరపడాలి ఇవన్నీ కూడా జరగాలని ఆకాంక్ష ఏది ఏమైనా కానీ చరిత్ర భారతదేశంలో మనలాంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి ఎక్కడా కూడా లేని విధంగా ఏనాడు కూడా పేద ప్రజలకు పది రూపాయలు అని కదా కాంగ్రెస్ బీజేపీ ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం కేసీఆర్ వచ్చిన తర్వాత పన్నెండు లక్షల తొంభై వేల మంది ఆడబిడ్డలకు లక్ష రూపాయలు ఇచ్చిన కథ కేసీఆర్ కాదని చూపిస్తారు మరి ఎటువంటి పుణ్య కార్యక్రమం ఎమ్మెల్యేగా మా చేతుల మీదుగా మీ చేతుల మీదుగా చేసి మన జైతాల నియోజకవర్గంలో కూడా పన్నెండు వేల మంది డబిడ్డలకిచ్చినాం మన మండలలో కూడా దాదాపు ఎనిమిది వందల మందికి కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం ఎనిమిది వందల తొంభై వందల మందికి మరి ఇంత మంచి కార్యక్రమం మూడు అవతారాలు అయిన ఒక పెళ్లి అయ్యారు అటువంటిది ఒక సామాన్యుడు కడుపునస్తు ఉంటే ఒంగోలకి ఎన్నైనా సహాయం కానీ కడుపునస్తు ఉంటే లక్ష రూపాయలు ఇంత పెళ్లి ఇచ్చినాడు మరి ఇంకా సంతోషం కొత్త ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి పథకం తీసేసి కళ్యాణ వస్తాను పెట్టి బస్తిగా ఈ కొత్తలో మంగారు ఇద్దామంటాం కొత్త వాళ్ళకి తప్పకుండా అది ఇప్పించే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి ఎందుకంటే ఏ ప్రభుత్వం కానీ ప్రజల పైసలు మళ్ళా ఇచ్చాడు ఎవరించే ఇవ్వరు నేను ఇచ్చే చీర నా ఇచ్చే ఇచ్చిన అనే అనేది ఆ లక్ష రూపాయల చెక్ సర్కార్దే సర్కారులు అంటే మన సబ్బు ఉంటే నూనె ఉంటే లేదా నా సోళం ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఇవన్నీ కేంద్రం పోయి మన రాష్ట్రం కడితే పైసలు అన్ని సర్కార్ నిల్లిపోడి మీరు చేయరు కొట్టుకున్నా చెప్పులు కొనుకున్నా ఢిల్లీ పోయి రావాలి ఇచ్చేది పైసలు వాళ్ళు ఇవ్వకుండా కానీ మనం ఈ కార్యక్రమాలు చేసాం ఏదేమైనా కానీ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ను ఎవరు కూడా మనం మర్చిపోవద్దు గొప్ప వ్యక్తి మంచి కార్యక్రమాలు చేశాం గ్రామాల్లో చెట్టు వాళ్ళు ఇచ్చే కార్యక్రమం ఇరవై నాలుగు గంటల కరెక్ట్ ఇచ్చే కార్యక్రమం ఈ రకంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం రైతులకు తైసి వస్తూ తసలు వేస్తాం అటువంటిది మనం ఉల్టోంది కానీ దురదృష్టం ఏంటంటే కొంతమందికి సార్ బీణి ఉండదు అని చెప్పి అసలు పది ఎకరాల కంటే నీళ్ళు పెద్ద ఎక్కువ మంది వేణులేదు ఉదాహరణకు పద్దెనిమిది ఎకరాలు డబ్బుటెక్స్ అంటే అలా వాటి కానీ కొంతమందికి ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర ఉంటే వినాయకం ఉన్న ఒక ఫంక్షన్కి అయినా ఫంక్షన్కైనా కరెంట్ బిల్లు మంచిగా అంటే బాగా పెద్ద మంచి ప్రై తొంభై ఏళ్ళు ఉంటుంది మంచిగా అవుతుంది సార్ అన్ని మంచిగా ఉన్నాయి నాకు ఏడాది ఎనభై వేలు రూపాయలు అంటే నలభై వేలు కూడా వస్తున్నాయి కాబట్టి నాకు నలభై వేలు వస్తున్నాయి కనుక పలానా సేవ గారికి వంద ఎకరాలు కూడా కనుక ఇచ్చు అవసరం అంటే ఇది ధైసీలు పెట్టినోడు ఎందుకట ఇప్పుడు నాలుగు ఎకరాలు నలభై వేలు అదనంగా అవుతుందండి కానీ బాధతో పక్కన నచ్చిందండి అది వాస్తవానికి ప్రతి వాళ్ళు కూడా వంద పనులు చేసినప్పుడు మనం కూడా ఇంటికాడ రెండో రెండో పొరపాటు అయితే సారికే ఉండే అంటే ఆ పెద్దోడు సొక్క వ్యవసాయం చేయడు ఇంత వ్యవసాయం చేస్తే ఒక నలుగురు చిత్తగాలు ఉంటారు యాభై మంది కైక్రాల కులు వస్తుంది అలా పంట పడుతుంది పంట పడితే నాకు అనంత వస్తుంది అని చెప్పి ఆలోచించాడు కానీ చాలా మంది గ్యాన కల్పించిన ఆలోచన చే ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటే సవరించుకున్నా మనిషి అన్నప్పుడు వంద మంచి పనులు చేసి ఒకటి రెండు అయితే దాన్నే ఎలాంటి ఇలా ప్రభుత్వం మండ ఈ ప్రాంతంలో గుర్తించిన మంచి మెజారిటీలో గెలిపించాను మీ అందరికీ ధన్యవాదాలు